ఇరవై ఎనిమిదిలో దేవుడు చెప్పారు కదా మాట, మీరు ఫలించి విస్తరించి అభివృద్ధి చెంది భూమి నిండించి లోపల ఏలుబడి చేస్తుంది. ఎంత ఉంది ఒక మాటలో, ఒక వచనంలో.
అవును.
ఆ వచనం తెలిస్తే జీవితం ఎలా ఉంటుంది. మనం ఏలుబడి చేయాలన్నమాట. పిల్ల పెళ్లి నజరేయుడైన యేసు నామములో మళ్ళీ రమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. ఇట్లా పలక మనం పెళ్లి చేయదేవా అని చెప్తున్నట్టు పెళ్లి చేయదేవా అవ్వదు.
అవును. అడగ అడుగుతామేనండి దేవుడి దగ్గర.
అది అడుక్కోవడం అనమాట. అది ఏమంటే బెగ్గర్ మెంటాలిటీ.
ఆ! ఆ!
అది మనకు అది ఉండకూడదు ఎప్పుడు కూడా. కమాండింగ్ ఉంది. రాజు బిడ్డ ఎప్పుడైనా అడుక్కుంటాడా? రూపాయి రావడం ఏ ఇది ఇలా చేయి అలా చేయాలి చెప్పడు కూడా. ఇట్లా కళ్ళు చూపుతూ పని పని అయిపోతుంది. మరి అధికారం మనకు ఉంది, ఎందుకని ఉపయోగించుకోవట్లేదు మనం తెలియదు మనకు అసలు అధికారం ఉందని. సో నా బిడ్డలో అడగటం కాదు, మానేసేయండి అవన్నీ.
ఇప్పుడు దేవుడిని అడగడమేనండి. అడగ హ్మ్.
ఇప్పుడు నా బిడ్డ ఈడు ఇది అవ్వాలి, ఈడు ఇది అవ్వాలి, మా ఆయన ఇంత ఉండాలి, పెట్రోల్ బంక్ మేమే పెట్టాలి, రాదు మనకు ఆలోచన, అందరూ పని చేసుకుని చాలు. ఆ మెంటాలిటీ ఎప్పుడు వస్తుందో అప్పుడు అది ఏలుబడి చేసే మెంటాలిటీ అనమాట. ఆ చిన్న జవాబు, చిన్న లైఫ్ ఊహించుకుంటే చిన్నగానే ఉంటాం మనం.
అవును.
మీరు ఉన్నతంగా ఊహించుకోండి. దేవుడు ఇల్లు ఎలా కట్టబడుతుందంట? జ్ఞానం వల్ల, డబ్బు వల్ల అనలేదు బైబిల్.
అవును.
చూసారా, ఇల్లు ఎలా కడతాం మనం అయితే కాంక్రీటు అయ్యి అని అంటాం.
జ్ఞానం.
దేవుడు అది అన్న జ్ఞానం ఉంటే చాలు నీకు, డబ్బు అవసరం లేదు. కానీ మన జ్ఞానం ఉంది, ఉపయోగించుకోవట్లేదు మనం. స్తోత్రం దేవా. సర్వోన్నతుడా.
Thank you Rama.
ఏం పేరమ్మా మీది?
నా పేరు సుశీల అండి. పెద్ద బాబు పేరు తేజ అండి.